Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి, x cube into 1 minus x power 4. ఈ యొక్క ఎక్స్ప్రెషన్కి మ్యాక్సిమం వాల్యూ కావాలి x 0, 1 మధ్యలో ఉన్నప్పుడు. దీన్ని మనం ఓపెన్ చేసి చాలా సాల్వ్ చేస్తే చాలా పెద్ద ఈక్వేషన్స్ వస్తాయి. లాజికల్ మెథడ్ ఒకటి చెప్తాను. ప్రతి ఒక్క వైటీ షార్ట్లో ఒక కాన్సెప్ట్ డిస్కస్ చేస్తాను సార్. కాన్సెప్ట్ చూడండి, 1/2 equal to 2/4 అని ఉంది. 1/2 equal to 2/4. దీన్ని నేను 1 + 2 బై 2 + 4గా రాసుకోవచ్చా? ఇదేమవుతుంది? 3/6, అది కూడా 1/2. ఇక్కడ మనకు న్యూమరేటర్లో బేస్ పెట్టుకుందాం. X by 3 is equal to, ఇక్కడ బేస్ ఏముంది? 1 మైనస్ ఎక్స్, డినామినేటర్లో దాని పవర్ పెట్టుకుందాం. X by 3 equal to 1 minus x by 4. దీన్ని మనము right sum of the numerators by sum of the denominators చేసామనుకోండి, x by 3 is equal to 1 minus x by 4 is equal to 1/7. A value of x దగ్గర మ్యాక్సిమం వస్తుంది? 3/7. A value of 1 minus x దగ్గర మ్యాక్సిమం వస్తుంది? 4/7. ఆన్సర్ ఎంత? 3/7 whole cube into 4/7 power 4. ఈ కాన్సెప్ట్ కనుక మీకు తెలిస్తే చాలా ఈజీగా ఇటువంటి క్వశ్చన్స్ని మీరు సాల్వ్ చేయొచ్చు. x by 3 1/7 వచ్చింది, x 3/7 1 minus x 4/7 వచ్చింది. సబ్స్టిట్యూట్ చేస్తే ఆన్సర్ వస్తుంది. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మోడల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.